వారి యొక్క బలిదాన యొక్క దినం సందర్భంగా మనందరం కూడా వారి యొక్క ఆశయాలను నెరవేర్చడానికి కోసము వారి యొక్క దేశభక్తి భావనను మనమందరం కూడా అవలంబించుకొని ఈ దేశంలో మన వంతు కూడా మన బాధ్యతగా మనమందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. వారు 1901లో జన్మించడం జరిగింది. వారి యొక్క ఒక కాలేజీకు కౌన్సిలర్గా కూడా, వైస్ చైర్మన్గా కూడా ఉండడం జరిగింది. వాటికి రాజీనామా చేసి ఈ యొక్క ఉద్యమంలో వారి పోరాటం చేయడం జరిగింది. పోరాడిన తర్వాత ఈ యొక్క దేశం స్వతంత్రం సాధించిన దాంట్లో పూర్తి స్థాయిలో వారి యొక్క తెగించి, ప్రాణాలకు తెగించి ఈ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత నెహ్రూ నాయకత్వంలో ప్రధానమంత్రి నెహ్రూ ఉన్నప్పుడు వీరు కూడా ఒక పరిశ్రమల మంత్రిగా ఈ దేశానికి ఉన్నటువంటి వ్యక్తి. ఆ టైంలో ఒక ఢిల్లీలో ఒక ఒప్పందం జరిగింది. అది జమ్మూ కాశ్మీరు ఈ దేశముదే అయినప్పటికీ కూడా ఆ యొక్క ఒప్పందంలో జమ్మూ కాశ్మీరు సెపరేటు, ఆ యొక్క జెండా వేరు, చట్టం వేరు, రాజ్యాంగం వేరు, ఆ యొక్క విధానం వేరు అనేటువంటి దాన్ని నిర్ణయం చేయడం వల్ల ఈ యొక్క మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు దాన్ని వ్యతిరేకించి ఆ యొక్క మంత్రి పదవిని కూడా రాజీనామా చేసేసి జనసంఘ్ యొక్క పార్టీని స్థాపించిన 1951లో జనసంఘ్ స్థాపించడం జరిగింది. జనసంఘ్ స్థాపించిన తర్వాత కూడా వారి యొక్క పోటీ చేసి గెలవడం జరిగింది. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. దానికి ఈ యొక్క ప్రతిపాదన ఏదైతే ఉన్నదో ఈ జమ్మూ కాశ్మీరు వారి సెపరేటు జెండా, సెపరేటు చట్టం, సెపరేటు రాజ్యాంగము అనేటువంటి అక్కడ ప్రధాని వేరు, ముఖ్యమంత్రి అని ఆయన కూడా ప్రధానమంత్రి హోదాలా మరి ఇదే దేశంలో ఉన్నటువంటి సెపరేటు ప్రధానమంత్రి అనేటువంటి కాన్సెప్ట్ తోని వాళ్ళ యొక్క నిర్ణయం చేయడం జరిగింది. ఆ యొక్క రాష్ట్రానికి వెళ్తే కూడా వీసా తీసుకొని వెళ్ళేటువంటి ఒక పరిస్థితిలో మరి ఉన్నది. దానికి వ్యతిరేకించినటువంటి వ్యక్తి వేలాది మందిని తరలించి అక్కడికి జమ్మూ కాశ్మీర్కు నాకు వీసా అక్కర్లేదు, ఏం అవసరం లేదు, వేలాది యొక్క ప్రాణాల కారణంగా స్వతంత్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఆ యొక్క స్వతంత్రం సాధించుకున్నటువంటి దేశంలోనే నేను నా దేశంలో వెళ్ళడానికి కూడా, ఒక ప్రాంతానికి వెళ్ళడానికి కూడా నేను వీసా తీసుకొని వెళ్ళడమా? ఇది కాదు. ఖచ్చితంగా ఈ దేశంలో అంతర్భాగమే. ఇదే దేశంలో ఒకే దేశం, ఒకే జెండా, ఒకే విధానము, ఒకే రాజ్యాంగము ఉండాలనే ఉద్దేశంతో ఒక వేలాది మందితోని ఒక ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్తే ఆ యొక్క జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పోలీసులు అక్కడ అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. జైల్లో ఎక్కడ దింపారో, ఎక్కడ తీసుకుపోయారో తెలియనటువంటి పరిస్థితుల్లో వారి యొక్క 1953లో చనిపోవడం జరిగింది. చనిపోయినప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలిసింది. అప్పటి వరకు కూడా ఆ పోలీసులు వారు ఎక్కడ కూడా దొరకకుండా ఆ యొక్క ప్రాణాలు పోయే వరకు కూడా ప్రజలకు తెలియకుండా చేసినటువంటి పరిస్థితి. ప్రాణాలు పోతాయని తెలిసి ఆ యొక్క రాష్ట్రానికి వెళ్తే నా ప్రాణం పోతుంది, నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను కాలుస్తారు అని తెలిసి కూడా ఈ దేశం బాగుండాలా, సమాజం బాగుండాలా, అందరూ స్వేచ్ఛగా జీవించాలా, ఈ దేశం సాధించుకున్నటువంటి స్వతంత్రం ఏదైతుందో అందరూ కూడా అందాలనేటువంటి కాన్సెప్ట్ తోని వారు వెళ్లడం జరిగింది. ఆ యొక్క జాతి కోసం వారి యొక్క ప్రాణాలు అర్పించారు. అర్పించినటువంటి రోజు కాబట్టి మనం అట్లాంటి ఒక గొప్ప వ్యక్తిని 371 ఆర్టికల్ ఏదైతుందో మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ యొక్క ఆర్టికల్ ను ఎత్తివేయడం జరిగింది. ఇది సెపరేట్ దేశం కాదు, ఇది ఈ దేశంలో అంతర్భాగమే. కాబట్టి ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే రాజ్యాంగం, అందరూ కూడా ఈ దేశంకే కట్టుబడి ఉండవలసిందే, అది సెపరేట్ కాదు అనేటువంటి కాన్సెప్ట్ తోని వారి యొక్క ఆశయాన్ని ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వారు ఒక నెరవేర్చడం జరిగింది. దాంతో పాటుగానే వారిని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ ఉన్నది. మనందరం కూడా చదువుకుంటున్నాం. దేశభక్తి భావన ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో ఉండి మనం ఈ దేశంలో జీవిస్తా ఉన్నాం కాబట్టి మనం అందరూ కూడా దేశభక్తి భావన, ధర్మము, న్యాయము అనేటువంటిది అందరికీ అందాల. కాబట్టి మన వంతు కూడా మనం అట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా పనిచేయాలని చెప్పేసి మరి వాళ్ళందరూ గుర్తించుకోవాలని చెప్పేసి ఆ యొక్క మహానుభావుల యొక్క అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తాను.